నెల్లూరు జిల్లా కలిగిరిలో జనసేన నేత మద్యం మత్తులో వీరంగం సృష్టించారు. జనసేన నేత నిర్వాహానికి 2 గంటల పాటు కలిగిరిలో ట్రాఫిక్ కు అంతరాయం కలిగింది. సిఐ వెంకటనారాయణ శివమణి స్టైల్లో సంఘటనా స్థలానికి చేరుకుని గ్రామస్తులను ఒప్పించి ట్రాఫిక్ క్లియర్ చేశారు. రాత్రి కలిగిరి ఉధృతంగా మారింది. పోలీసులు గ్రామస్తుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. కలిగిరి పంచాయతీలోని జర్రావారి పొలానికి చెందిన మలిరెడ్డి చిన్నకృష్ణారెడ్డి షాపులో పని ముగించుకుని రాత్రి 9 గంటల సమయంలో ఇంటికి వెళుతుండగా జనసేన నేత బండారు లక్ష్మీనారాయణ మద్యం మత్తులో కర్రతో దాడి చేశారు. చిన్నకృష్ణారెడ్డి మద్యం మత్తులో ఏదో కర్రతో కొట్టాడని మిన్నుకుండిపోయాడు. చిన్నకృష్ణారెడ్డి కుమారుడు బైక్ ఎక్కి బయలుదేరుతుండగా మరోసారి లక్ష్మీనారాయణ దాడి చేశాడు. ఈ సమాచారం చిన్నకృష్ణారెడ్డి అనుచరులకు, బంధువులకు తెలియటంతో 200 మంది వరకు కలిగిరి సెంటర్కు చేరుకున్నారు. రాస్తారోకో చేపట్టారు. పరిస్థితి ఉధృతంగా మారింది. కలిగిరి సీఐ వెంకటనారాయణ, ఎస్ఐ అందుబాటులో లేకపోవడంతో సమీప ప్రాంతంలో ఉన్న వింజమూరు సీఐ వీరప్రతాప్ సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఆందోళనకారులు వీరప్రతాప్ కోరికను మన్నించలేదు. ఆందోళన కొనసాగించారు. ఎస్ఐ వీరప్రతాప్ చేతులెత్తేశారు. నెల్లూరులో ఉన్న కలిగిరి సీఐ వెంకటనారాయణ సంఘటనా స్థలానికి చేరుకున్నారు. బాధితులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. బాధితులు ఏమాత్రం ఒప్పుకోలేదు. సిఐ పోలీసులు తిరగబడ్డారు. మా గ్రామమంతా ఇక్కడే చేరుకుంటుంది అంటూ బెదిరించారు. సిఐ వెంకటనారాయణ తనదైన స్టైల్లో జిల్లా పోలీస్ అంతా ఇక్కడికి వస్తుంది, మీకు ఒక గ్రామం ఉంటే జిల్లా పోలీసులు ఇక్కడికి చేరుకుంటారని హెచ్చరించారు. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. సమస్యలుంటే ఫిర్యాదులు ఇవ్వండి, చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకుంటే ఒప్పుకోమంటూ తనదైన స్టైల్లో హెచ్చరికలు జారీ చేశారు. దీంతో జర్రవారిపాలెం గ్రామస్తులు ఆందోళన విరమించి ఇళ్లకు వెళ్లారు. దీంతో సమస్య పరిష్కారమైంది.
దయచేసి తీయండి. తీసుకొస్తారంటే ఆగు, ఆగు, ఆగు. తీసుకొస్తా అంటే వెళ్ళిపోతే మాకు ఉద్యోగం తెలుసు. నీకు మీ ఉద్యోగానికి భయపడే కాదు. నీకు ఊరు వస్తే మాకు జిల్లా వస్తుంది. నువ్వు నాకు ఉద్యోగం చెప్ప, మాకు పద్ధతిగా చెప్తున్నా, పద్ధతిగా చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, పద్ధతిగా 5 నిమిషాలు టైం ఇస్తా. వికెట్ చేస్తారు చేయండి. నీకు మీ ఊరు వస్తే నేను జిల్లా నుంచి పిలిపిస్తా. మాకే పోలీసు లేకుండా లేరు, నీకు భయపడి ఉద్యోగం చేయకుండా మేము ఉండవు. పద్ధతిగా చెప్తున్నా, చట్టం ఉంది, చట్ట ప్రకారం మేము చేస్తాం. 5
సార్ మేము వచ్చినాక 3 గంటలతో రోడ్లోనే ఉన్నాడు సార్. మరి మీరు ఆ అబ్బాయి కొట్టి
ఎవరండి అది అయిపోయింది. రోజు ఒక కేసు వినండి, వినండి, మీ మాట మేము విన్నాం. ఆ రకంగా మీ రకంగా చేసే పని అయితే రోజు ఒక కేసు కడుతుంటాం, రోజు ధర్నా చేయాలి. మరి ఆ రకంగా అయితే పద్ధతి కాదు, అది ధర్మం కాదు. అది చట్టం పని చట్టం చేస్తాం, మా పని మేము చేస్తాం. మీ వద్దు, వినొద్దు, వద్దండి. నిన్ను రమ్మని మేము చెప్పలా, మిమ్మల్ని రమ్మని మేము చెప్పలా.
మాకు బాధ పుట్టి వచ్చినామండి, మేము వచ్చామని కాదు.
ఎస్ వచ్చాము, నాకు ఒక పద్ధతి ఉంది, చట్టం ఉంది, చట్టం ఉంది, వినండి. చట్టం ఏం చేయాలి, ఏం చేయాలి? కేసు కడతా అంతే, ఇంకేం చేయవు. ఇదిగోనమ్మా పద్ధతిగా చెప్తున్నా, మీ ఊరు వచ్చి వినండి, విను. కొడతావేంటి?
మేము విన్నాంలే సార్, మేము విన్నాం. మాకు నేను 1980 నుంచి మేము ఉన్నాం. మేము పోతాం, మేము రెడీగా ఉన్నాం, మేము రెడీగా ఉన్నాం. మీరు పోరు, మేము పోతాం, మీరేం పోరు ఆడికి. మీరు ఎక్కడికి పోరు, మేమే పోతాంలే. మీరు ఎక్కడికి పోరులే.
రెడ్డి మల్లిరెడ్డి సాయిబాబా అంగట్లో పనిచేస్తున్నాను. షాపు మూసిన తర్వాత ఇంటికి పోతున్నాను. పోయేసి ఏరే కవర్ ఇచ్చాడు మా మామ. అది పాల డైరీలో ఇద్దాం అనుకుని నేను నా ద్వారా ఇంటికి వెళ్ళిపోయినాను. మళ్ళీ రిటర్న్ అయ్యి మా వాడిని తీసుకొని ఒక్కనే రాలేక వచ్చాను. వాడికి షాపులో ఏదో కొనిచ్చాను, మొలతాడు ఒకటి తీసుకొని మళ్ళీ పోతా పోతా టిఫిన్ హోటల్ దగ్గర ఆగాము. ఆ నాగరాజ టిఫిన్ హోటల్ దగ్గర తీసుకుంటుండే లోపు అతను బండారు లక్ష్మీనారాయణ నా అబ్బాయి తాగి ఊరక కర్ర అట్ట కొడతా ఉన్నాడు. ఈలోపు నన్ను టిఫిన్ తీసుకునే నన్ను కర్రతో కొట్టాడు. కొట్టి సరే కొట్టే తాగాళ్ళే కొట్టిండని నేను నా దారంతో బయలుదేరి పోయి వెనక మా అబ్బాయిని ఎక్కించుకున్నాను. పోనరా అని మళ్ళీ మా వాడిని కూడా వెనక పక్క కొట్టాడు. అది జరిగింది. నేను ఇంటికి వెళ్ళిపోయాను. మళ్ళీ మేము వచ్చాము. అది కంప్లైంట్ ఇచ్చాము. ఇచ్చిన తర్వాత సారు రావాలని చెప్పి కూర్చొని ఉన్నాము. అది జరిగింది.
పోలీసు వాళ్ళు ఏమంటున్నారు అన్న? కంప్లైంట్ ఇస్తే స్టేషన్లో ఏం చెప్పారు? స్టేషన్లో ఏం చెప్పారు?
స్టేషన్లో చెప్పేదంటే సార్ రావాలా, మాదేముంది, మీరు కంప్లైంట్ తీసుకొని ఉన్నాము, ఇప్పుడు హాస్పిటల్ వచ్చి చేస్తామని చెప్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు అదే చెప్పారు.
రేపు అర్థం తీసుకొస్తున్నాం.
రేపు పొద్దున్న తీసుకొస్తామని చెప్తున్నారు వాళ్ళు.